నమస్తే మిత్రమా, నేను మీ DURGAM RAJANNAను మాట్లాడుతున్నాను. పెద్దపల్లి నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను సామాజిక మార్పుకై కృషి చేద్దాం అనుకుంటున్నటువంటి మరో పాయింట్ ఏమిటంటే గొలుసుకట్టు మద్యపానాన్ని నిషేధించడం. ఈ రోజు వైద్యం అందుబాటులో లేని గ్రామాల్లోనూ కూడా మనకు మందు అనేది అవైలబుల్ ఉంది. వైద్యం లేనటువంటి ప్రాంతాల్లో కూడా వైన్స్ ఎందుకు ఉంటున్నాయి? అటువంటి వ్యవస్థను మనం మార్చాలి. అటువంటిది కనుక మనం మార్చకుండా పోతే ఈ రోజు చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా మద్యపానానికి బానిసలు అయిపోతా ఉన్నారు. అటువంటి పరిస్థితులను మనం తీసివేయాలి అంటే గొలుసుకట్టు మద్యపానాన్ని నిషేధించాల్సిందే. వైన్స్ ఉండడం అది కేవలం మండల కేంద్రాల్లోనూ లేదా ప్రధానమైనటువంటి గ్రామ పంచాయతీల్లో మాత్రమే ఉందనుకోండి, దాదాపుగా గ్రామంలో మద్యపానాన్ని యువతకు చాలా మందిని మనం దూరం చేయొచ్చు. అట్ the same time మద్యపానం షాపులని సాయంత్రం 6 గంటల లోపే మనం మూసివేయాలి. అలా మూసివేయడం కనుక మనం చేపడితే తప్పకుండా రాత్రుల్లో జరుగుతున్నటువంటి అత్యాచారాలే కానీ, దొంగతనాలే కానీ, లేదా రోడ్డు ప్రమాదాలే కానీ మనం నిషేధించిన వారం అవుతాం. ఒక ప్రమాదం జరిగితే రెండు కుటుంబాలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఆ మద్యపానంతో సంపాదించిన డబ్బులతో ఎన్ని కుటుంబాలు పోషిస్తే ఉపయోగం ఏముంది? కానీ రెండు కుటుంబాలకు మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. 6 గంటలకు మనం మద్యపాన షాపులు మూసివేస్తే తప్పకుండా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ఇది వింటున్న చాలా మంది నవ్వుతుండొచ్చు. ఈ 14,78,000 మంది ఓటర్లని నేను ఒప్పించి గెలవగలిగితే 6 గంటల లోపు వైన్ షాపులు మూసివేయడం పెద్ద సమస్యే కాదు. నమ్మండి, ఓటు వేయండి. బ్యాటు గుర్తుకు ఓటు వేద్దాం, అవినీతిని తరిమేద్దాం. మేరా భారత్ మహాన్.